టాలీవుడ్ నటుడు సుబ్బరాజు ఇటీవల వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. 47 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. తన భార్యతో కలిసి ఉన్న ఫోటోను అభిమానులతో సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ ఫోటోను చూసిన నెటిజన్లు, పలువురు సినీ ప్రముఖులు వీరికి విషెస్ ను తెలిపారు. అయితే సుబ్బరాజు తన భార్య గురించి వివరాలు ఎక్కడా బయట పెట్టలేదు. ఇన్స్టాగ్రామ్ లో పెళ్లి ఫోటోను మాత్రమే షేర్ చేశారు. ఆమె పేరు కూడా ప్రస్తావించలేదు. అయినప్పటికీ తన భార్య గురించి వివరాలు తెలుసుకున్నారు నెటిజన్లు. ఆమె గురించి సోషల్ మీడియాలో కొన్ని ఆసక్తికర విషయాలు వైరల్ అవుతున్నాయి. ఆమె పేరు స్రవంతి అని, ఆమె అమెరికాలోని ఫ్లోరిడాలో డెంటిస్ట్ గా పనిచేస్తున్నారని తెలిసింది. అంతేకాకుండా ఆమె ఒక ఫిట్నెస్ ఫ్రీక్ అని, సైన్స్ పట్ల విపరీతమైన మక్కువ ఉందని సమాచారం. తన ఫస్ట్ లవ్ సైన్స్ అని, మ్యారీడ్ టు ఫిట్నెస్ అని ఆమె తన ఇన్స్టా బయోలో మెన్షన్ చేశారు. అయితే చాలా ఏళ్ల క్రితమే స్రవంతి కుటుంబం అమెరికాలో సెటిల్ అయినట్టు తెలుస్తుంది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో వీరి పెళ్లి జరిగినట్టు సమాచారం. సుబ్బరాజుకు అత్యంత సన్నిహితురాలైన సింగర్ స్మిత కూడా వీరి పెళ్లికి హాజరైంది. వీరి పెళ్లి అమెరికాలో జరిగినప్పటికీ భారతీయ సంప్రదాయాల ప్రకారం చేసుకున్నారు. ఇక హైదరాబాద్లో వీరి రిసెప్షన్ ను ఘనంగా ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.